Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈ యొక్క వీడియోలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సో ఎలాంటి కరెంట్ అఫైర్స్ చదవాలి, సో మనకు ఎలా చదవాలి, ఎలాంటి బుక్స్ చదవాలి, సో ఈ యొక్క అంశాలన్నీ కూడా మరి క్లియర్ కట్గా మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో చాలా మంది ఆస్పిరెంట్స్ అడిగారు, సార్ ఎన్ని నెలల కరెంట్ అఫైర్స్ చదివితే మనకు కరెంట్ అఫైర్స్కి సరిపోతుంది, సో ఎలాంటి బుక్స్ చదవాలి ఏంటని చెప్పేసి చాలా మంది అడగడం జరిగింది. సో మరి పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సో వీడియో లాంగ్ అయినా పర్లేదు, సో లెంతీగా అయినా పర్లేదు, స్పీడ్ మోడ్లో పెట్టుకొని అయినా కానీ చూసే ప్రయత్నం అయితే చేయండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో ఇది మనకు. సో పేపర్ 1లో మనకు ఎవరైతే ఎక్కువ స్కోర్ చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ పైన గ్రిప్ ఉన్న వాళ్ళే చేయగలుగుతారు, రిమైనింగ్ వాళ్ళు చేయలేరు. సో మనకు ఎలాంటి అంశాలు చదవాలి, ఏ బుక్స్ చదవాలి, అలాగే గతంలో ఎలాంటి ప్రశ్నలు ఇచ్చారు, ఇలాంటి అంశాలన్నీ కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం, రైట్. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందులో మనకు కరెంట్ అఫైర్స్ లో పేపర్ 1లో భాగంగా సో ఎన్ని మార్కుల వెయిటేజ్ అనేది ఉన్నది ఒకసారి చూద్దాం. సో మనకు ఇక్కడ చూసినట్లయితే 20 మార్కుల వెయిటేజ్ అయితే ఖచ్చితంగా ఉన్నది. సో మీరు ఈ యొక్క ఏరియా నుంచి ఖచ్చితంగా మరి ఏ ఏ అంశాలపైన ఫోకస్ చేయాల్సి ఉంటుంది. సో కరెంట్ అఫైర్స్ అనగానే మనకు చాలా అంశాలు మరి పరిగణలోకి తీసుకొని చదవాలి. లైక్ మనకు ప్రాంతీయ, జాతీయ మరియు అంతర్జాతీయ అంశాలు అంటున్నాడు. తర్వాత అంతర్జాతీయ సంబంధాలు మరియు సంఘటనలు అని చెప్పేసి ఇక్కడ మరొక మాట చెప్పడం జరిగింది. సో ఎలాంటి అంశాలు మరి ఇందులో చూడాల్సి ఉంటుందన్నమాట. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం, రైట్. అయితే మనకు ముఖ్యంగా చూసుకుంటే గనక దీంట్లో కొన్ని ప్రధానమైనటువంటి అంశాలు మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో చదవాల్సి ఉంటుందన్నమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అవన్నీ కూడా, ఓకేనా. సో వాటిల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే సో ఎలాంటివి క్వశ్చన్స్ మనకు రావచ్చు ఒకసారి, అంటే వీటిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టండి అంటున్నాను నేను. సో ఎందుకని ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తానన్నమాట. సో కరెంట్ అఫైర్స్ 2024లో మనకు టోటల్గా ఒక కంక్లూజన్ అయితే ఉన్నది చాలా మందికి, ఎన్ని నెలల కరెంట్ అఫైర్స్ చదవాలని చెప్పేసి 10 నుంచి 12 నెలల కరెంట్ అఫైర్స్ అయితే ఖచ్చితంగా మీరు కవర్ చేయాలి ఇందులో భాగంగా. సో మనకు దానికి సంబంధించి ఎలాంటి బుక్స్ ఉన్నాయి, సో ఏంటి ఎక్కడి నుంచి చదవాలి సార్ అని చెప్పేసి అడిగితే కనుక అది లాస్ట్లో చెప్తాను. సో వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రధానంగా మనకు కరెంట్ అఫైర్స్ అనగానే సో ఎలాంటి అంశాలు మనం చదవాల్సి ఉంటుంది ఒకసారి చూద్దాం. ఇందులో భాగంగా మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు సదస్సులు అండి. సదస్సుల పైన మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టండి. సదస్సులు ఎక్కడ ఎలాంటి సదస్సులు జరిగినా సరే, జాతీయంగా జరిగినా, ప్రాంతీయంగా జరిగినా, అంతర్జాతీయంగా జరిగినటువంటి సదస్సులు కావచ్చు, ఖచ్చితంగా వీటిపైన మరి ప్రతి ఎగ్జామ్లో మరి ఈ మధ్య కాలంలో టిఎస్పిఎస్ అయితే మరి బిట్స్ అడగడం అయితే జరుగుతుంది అనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే విన్యాసాలు, వివిధ దేశాల మధ్య జరిగినటువంటి విన్యాసాలు ఏవి ఉన్నాయో వాటిని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో చదువుకోండి. నెక్స్ట్ చూసినట్లయితే మనకు అవార్డులు అని చెప్తాను. అవార్డులకు సంబంధించి మనకు ఈ మధ్య కాలంలో భారతదేశంలో మనకు భారతరత్న అవార్డులు ప్రకటించడం జరిగింది. అలాగే పద్మ అవార్డులు కూడా ఇవ్వడం జరిగింది. సో వీటిలో ఖచ్చితంగా 100% బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో మీరు అంతర్జాతీయంగా ఉన్నటువంటి అవార్డ్స్ కూడా లైక్ నోబెల్ అవార్డ్స్ కావచ్చు, ఆస్కర్ అవార్డ్స్ కావచ్చు, ఇట్లాంటి వాటిపైన ఖచ్చితంగా మీరు శ్రద్ధ చూపాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే వివిధ నివేదికలు చూడాల్సినటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. నివేదికలు. సో ఆ నివేదికల్లో భారత్ యొక్క, ఇండియా యొక్క ర్యాంక్ ఎంత, ఏం సంగతి ఏంటి అనేది మీరు ప్రత్యేకంగా చూసుకోవాల్సినటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వార్తల్లో ఉన్నటువంటి వ్యక్తుల పైన ఖచ్చితంగా మనకు బిట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. వార్తల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎందుకున్నారు వాళ్ళు వార్తల్లో, సో ఏంటి ప్రాముఖ్యత ఏంటి అనేది చూడండి. తర్వాత వార్తల్లో ఉన్నటువంటి ప్రదేశాలు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, ఓకేనా? ప్రదేశాలు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే ఆ జాబితాలు కానీ, నివేదికలు కానీ, తర్వాత కమిటీలు కానీ, మనకు ఆర్థిక అంశాలు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. తర్వాత మనకు అది తెలంగాణ అంశాలు అయితే ప్రత్యేకమైనటువంటి దృష్టితో చదవాలి ఆర్థిక అంశాలకు సంబంధించి. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి 100% మనకు బిట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట ఇక్కడ. నెక్స్ట్ చూసినట్లయితే క్రీడా అంశాలపైన ఖచ్చితంగా మనకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు సంబంధించి ఖచ్చితంగా బిట్టిచ్చేటటువంటి అవకాశం అయితే 100కి 100% ఉంది. సో మీరు క్రీడా అంశాలపైన ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. సో ఆటగాళ్ళు కానీ, సో మనకు ఆటకు సంబంధించినటువంటి ప్లేయర్స్ ఎవరైనా ఉంటే గనక, సో ఆటకు సంబంధించినటువంటి ప్లేయర్స్ ఎవరైనా ఉంటే గనక, సో దానిపైన ఖచ్చితంగా మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుంది. సో క్రీడలు అంటున్నాను. తర్వాత మనకు ముఖ్యంగా చూసుకుంటే గనక ఇక జాతీయ అంశాలు కొన్ని ఉంటాయి. అలాగే మనకు ఇతర రాష్ట్రాల అంశాలు కూడా కొన్ని తీసుకోవాలి మనం, ఇతర రాష్ట్రాల అంశాలు. సో లైక్ ఎట్లా అంటే ఇతర రాష్ట్రాలు లైక్ మహారాష్ట్ర కానీ, రాజస్థాన్ కానీ, గుజరాత్ కానీ ఇట్లాంటి రాష్ట్రాలు కొన్ని పథకాలు అమలు చేస్తాయి. సో వాటి మీద కూడా, సో ముఖ్యమైనటువంటి పథకాల మీద కూడా కొంచెం అడిగేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. తర్వాత తెలంగాణ అంశాలు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో ఇందులో మీరు చదువుకోండి. తెలంగాణ అంశాలు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో చదవండి.
రైట్. సో ఇలాంటి మరి అంశాలన్నీ కూడా చదివితే కనుక మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించి మనము ఖచ్చితంగా అన్ని కవర్ చేయగలుగుతాం. ఓకేనా? సో మనకు వార్తల్లో ఉన్నటువంటి వ్యక్తులు, ప్రదేశాలు, అవార్డులు, రికార్డులు, జాబితాలు, నివేదికలు, అధ్యయనాలు, కమిటీలు, సదస్సులు, విన్యాసాలు, పుస్తకాలు కానీ, దినోత్సవాలు కానీ, అంతర్జాతీయ అంశాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ, క్రీడా అంశాలు, అంతర్జాతీయ అంశాలు, తర్వాత మనకు ద్వైపాక్షిక అంశాలు కానీ, తర్వాత పర్యటనలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టండి. సో ప్రధానమంత్రి మోడీ ఏ పర్యటన పోయినా సరే, ఏ దేశానికి వెళ్ళినా సరే, లేదంటే ఏ రాష్ట్రానికి వెళ్ళినా సరే, సో అక్కడ స్థాపించినటువంటి ప్రాజెక్టులు కావచ్చు, తర్వాత మరి కొత్తగా మరి ప్రవేశపెట్టినటువంటి పథకాలు కావచ్చు. అలాగే తెలంగాణకు సంబంధించి సో మీరు తెలంగాణకు సంబంధించినటువంటి పథకాలు 6 గ్యారంటీలు కానీ 6 గ్యారంటీస్ కానీ, తర్వాత ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర విధానాలు ఏ విధంగా ఉన్నాయి కరెంట్ అఫైర్స్లో, అంటే ఏమైనా అవార్డ్స్ వచ్చాయా, లేకపోతే ఎలాంటి ఈ మధ్య కాలంలో ఎలాంటి ఆవిష్కరణలు చేశారు ఏంటి అనేది, సో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో ఇలాంటి అంశాలన్నీ కూడా మీరు కవర్ చేయాల్సి ఉంటుందన్నమాట కరెంట్ అఫైర్స్లో. ఓకేనా? సో ఇలాంటి అంశాలు వెరీ వెరీ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్లో. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కొన్ని ఇంకా ముఖ్యమైనటువంటి అంశాలు కొన్ని చెప్తాను. వీడియో లెంత్ అయినా పర్లేదు, ఖచ్చితంగా మీరు వినాల్సిందే, ఎందుకంటే మార్కులు ఇక్కడనే వస్తాయి కాబట్టి సో మీరు ఖచ్చితంగా వినాల్సిందే. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఏంటివి ఇవి అంటే కనుక అంతర్జాతీయ కూటములు అనేటివి ఉన్నాయి మనకు. అంతర్జాతీయ కూటముల పైన ఖచ్చితంగా మనకు బిట్టయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. సో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ లో ఖచ్చితంగా ఇక్కడి నుంచి ఒక బిట్ట రావడం అయితే జరుగుతుంది. సో కాబట్టి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో ఇది కూడా చూడండి. ఏమున్నాయి సార్ ఈ అంతర్జాతీయ కూటములు అంటే కనుక దీనికోసం మళ్ళీ ఒక సపరేట్ వీడియో తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులో అనేకమైనటువంటి కూటములు ఉన్నాయి మనకు. సో లైక్ IBSA, like మనకు బ్రిక్స్ అండి, తర్వాత క్వాడ్, తర్వాత నార్డిక్ దేశాలు, రైట్. తర్వాత మనకు ముఖ్యంగా చూసుకుంటే కనుక ఒపెక్, తర్వాత G4 అండి, తర్వాత G7 very very important, G20, ఓకేనా. తర్వాత చూసినట్లయితే మనకు బిమ్స్టెక్, రైట్, సార్క్ దేశాలు. వీటి గురించి చదివేటప్పుడు వీటి యొక్క సభ్య దేశాలు, ప్రధానమైనటువంటి కార్యాలయం ఎక్కడ ఉంది, రీసెంట్గా ఏమైనా సదస్సులు జరిగాయా చూసుకోండి. SCO దేశాలు, CIS, Asian, తర్వాత EU కానీ నాటో కానీ, నాటో గురించి స్పెషల్గా చదువుకోండి. సో ఇలాంటి అంశాలపైన మీరు ఖచ్చితంగా వాటికి సంబంధించినటువంటి సో సదస్సులు ఎక్కడ జరిగాయి, సో నెక్స్ట్ ఏ దేశంలో జరగబోతున్నాయి, సో వాటికి సంబంధించి ఏ దేశాలు మరి మరి అధ్యక్షత వహించాయి? ఇట్లాంటివి అయితే ఖచ్చితంగా చూసుకోవాలి. మనకు G20 సదస్సులు మనకు భారతదేశంలో రీసెంట్ గా జరిగినటువంటి సో సదస్సులు, ఇట్లాంటివన్నీ కూడా వీటిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపాలి. ఓకేనా? ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఏమున్నాయి ఇంకా మనకు ప్రీవియస్ క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చారు ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే సోషియో ఎకనామిక్ అవుట్లుక్ పైన మనకు దాదాపుగా 3 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. So very very important. So ఇన్ని క్వశ్చన్స్ నిజంగా ఇస్తారని చెప్పేసి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు కూడా, లాస్ట్ టైం ఇచ్చారు. సో సోషియో ఎకనామిక్ అవుట్లుక్ పైన సో తెలంగాణ రాష్ట్రంలో మొత్తం భౌగోళిక ప్రాంతంలో అటవీ విస్తీర్ణత ఎంత ఉందని చెప్పేసి అడిగారు. తర్వాత సోషియో ఎకనామిక్ అవుట్లుక్ 2018 ప్రకారం తెలంగాణ రాష్ట్ర స్థూల రాష్ట్ర ప్రాంతీయోత్పత్తి ఎంత ఉంది అని చెప్పేసి అడగడం జరిగింది. సో వరుసగా అడిగారండి క్వశ్చన్స్ మీరు నిజంగా. సో ఇట్లాంటివన్నీ ఖచ్చితంగా మీరు కవర్ చేయాలి. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు Telangana socio economic outlook 2018 ప్రకారం 2016-17 వ్యవసాయ సంవత్సరంలో తెలంగాణలోని ప్రాథమిక రంగంపై కింది అంశాలను పరిశీలించండి అని అడగడం జరిగింది. అలాగే మనకు వ్యక్తులు, వివిధ వ్యక్తుల పైన ఖచ్చితంగా అడుగుతారండి. సో ఏ ఏ యొక్క శాఖకి ఎవరు నియామకమయ్యారు, అలాంటి వాటిపైన ప్రత్యేక శ్రద్ధ చూపండి. అలాంటి బిట్స్ వచ్చాయి గతంలో. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సదస్సుల పైన చెప్పాను కదా, సో ఇప్పుడే మనం డిస్కస్ చేసాము. సో మనకు GES సదస్సు ఎక్కడ జరిగింది అని చెప్పేసి అడిగాడు. సో ఇట్లాంటి సదస్సుల పైన కానీ, తర్వాత ఆటలకు సంబంధించి కూడా మనకు గేమ్స్ సంబంధించి కూడా చూడండి, 2017 మకావ్ ఓపెన్ గోల్ఫ్ టైటిల్ ను సాధించింది ఎవరు అని చెప్పేసి అడిగారు గతంలో. అలాగే ఇక్కడ చూసినట్లయితే మనకు 2018 మే 1 నాడు న్యూఢిల్లీలోని press information bureau director general పదవిని చేపట్టింది ఎవరు అని చెప్పేసి అడగడం జరిగింది PIBకి సంబంధించి. సో ఇట్లాంటి అంశాలపైన ప్రత్యేకంగా అడగడం అయితే జరుగుతుంది కాబట్టి మీరు ఇవే అడుగుతారని కాదు, సో ఒకసారి మీకు ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను, ఓకేనా. చూడండి, ద్వైపాక్షిక మరియు ప్రపంచ ప్రాధాన్యత గల అనేక అంశాలపై తమ అభిప్రాయాలను పంచుకోవడానికి భారతదేశ ప్రధానమంత్రి సో మరియు చైనా అధ్యక్షుడు మరియు ఏప్రిల్ 27, 2018న ఎక్కడ సమావేశమయ్యారు? అంతర్జాతీయ సంబంధాలకు సంబంధించినటువంటి అంశం అనమాట. సో అట్లాంటి వాటిపైన క్వశ్చన్స్ అడగడం జరిగింది. ప్రపంచ వాణిజ్య సంస్థ WTO పైన ఒక బిట్ రావడం జరిగింది గతంలో. అలాగే చూసుకుంటే గనక మనకు ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి ఖేలో ఇండియా ప్రాజెక్టుకు సంబంధించి, సో వాటిపైన ఖచ్చితంగా బిట్టు అడిగారు. తర్వాత చూసినట్లయితే భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పదవిలో కొనసాగారు, ఇట్లాంటి మరి ప్రీవియస్ బిట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే మరి ఎలాంటి బుక్స్ చదవాలి సార్ అని చెప్పేసి ఒక్కసారి చూస్తున్నట్లయితే మీరు 10 నెలలకు సంబంధించి సో S&S publication the so కరెంట్ అఫైర్స్ అయితే సో మార్కెట్లో అవైలబుల్ గా ఉంది. సో దానికి సంబంధించి మీరు బుక్ తీసుకోండి, మీ యొక్క దగ్గర స్టోర్ లో ఉన్నది, లేకపోతే ఆన్లైన్ లో కూడా ఉన్నది. మీరు పర్చేజ్ చేయాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా అక్కడి నుంచి పర్చేజ్ చేయండి. అలాగే మన యొక్క మన యొక్క ఛానల్లో మరి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ప్లే లిస్ట్ అయితే అవైలబుల్గా ఉంది. సో అన్ని వీడియోస్ ఒకే దగ్గర మీకు అందుబాటులో ఉంటాయి అన్నమాట చూడడానికి. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి మరి షేర్ చేయండి. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. So thank you very much.